ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. వంద శాతం వాస్తుతో కూడిన layout, thirty feet forty feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా హెచ్ఎండిఏ, రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder M A Majeed Baba గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది, అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి, అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
B S R వార్తలకు స్వాగతం. పాల శీతలీకరణ కేంద్రం ముందు ప్రధాన రహదారిపై బైఠాయించిన వీరవెల్లి గ్రామ పాడి రైతులు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కేంద్రంలో పాడి రైతులకు నాలుగు నెలల నుండి బిల్లులు చెల్లించాలంటూ భువనగిరి పాల శీతలీకరణ కేంద్రం ముందు ప్రధాన రహదారిపై బైఠాయించిన వీరవెల్లి గ్రామ రైతులు. ప్రధాన రహదారిపై బైఠాయించటంతో ఇరువైపులా నిలిచిపోయిన వాహనాలు. వీరవెల్లి గ్రామానికి సుమారు నూట ఇరవై మంది రైతులకు సంబంధించిన ఇరవై నాలుగు లక్షల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని పాడి రైతుల ఆరోపణ. వెంటనే పాడి రైతుల బిల్లులను చెల్లించాలని డిమాండ్.
వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఆరు బిల్లులు రావాలి, అప్పుడు మనం తాళం తీయాలి. ఎనిమిది బిల్లులు రావాలి, అప్పుడు మనం తాళం తీయాలి. ఆయన చైర్మన్ రావాలి, మనకు చెప్పాలి. బిల్లు ఒక్కటి లేకుండా మళ్ళా బోనస్ రావాలి. బోనస్ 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 లేదు. ఇంతవరకు దసరా దీపావళి సున్నాను కూడా లేదు బోనస్, సున్నాను కూడా లేదు బోనస్. ఆ గిలాసాలు ఇవ్వాలి, గిలాసాలు వాళ్ళతోనే చేస్తాయి గిలాసాలు కూడా.
మరి ఒక్కరు మాట్లాడదు, ఒక్కరే రావాలి. మరి ఒక్కరు మాట్లాడదు, ఒక్కరే రావాలి.
మాది వీరవెల్లి సొసైటీ చైర్మన్, నా పేరు కృష్ణ. ఇంతవరకు మాకు ఎనిమిది తొమ్మిది బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇంతవరకు రైతులకు చెల్లించవలసిన బిల్లులు చెల్లించలేరు. ఇరవై నాలుగు లక్షల పదమూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఇంతవరకు మాకు బిల్లులు చెల్లించమంటే చెల్లిస్తలేరు. అదనంగా ఎంప్లాయీస్ అదనంగా జీతాలు తీసుకుంటారు, కానీ మాకు ఇంతవరకు ఒక్క బిల్లు కూడా పెండింగ్ పెండింగ్లో ఉంచిర్రు. ఇంతవరకు ఒక్క బిల్లు కూడా మాకు.
వీరవెల్లి సారు, మరి వీరవెల్లి గ్రామము, ఈ సెంటర్ పాలు ఎనభై ఐదు మంది పోస్తున్నాం. ఇప్పుడు ఆరు నెలల బిల్లులు రాక మేము తిన తిండికి లేక, పసలకు దాన లేక, గడ్డి లేక సస్తున్నాం. ఎంత అయినా బిల్లులు రావాలి. చైర్మన్ ముంగట్ల చైర్మన్ ఏం చేస్తాడు, దాన్ని నేనేం చేయాలని ఆయన అంటాడు. ఊళ్ళో ఇట్లా పంచాయతీ అవుతున్నాయి. మాకు ఎడిదిరి బిల్లులు మాత్రం రావాలి సార్. మాకు మాకు కంపల్సరీ ఆరు నెలల బిల్లులు మాకు కంపల్సరీ మాకు రావాలి. మాది గ్రామం వీరవెల్లి. మేము ఇక్కడ డేలి పాలు పాలు పోసి మేము సస్తున్నాం. తిండికి లేక, తికాన లేక, బర్రె పాలు దాన లేక, అప్పుడు కొట్టకపోతే అప్పుడు కూడా ఇస్తలేరు, పాల బిల్లు వస్తలేదు అని చిట్టెలు కట్టలేక ఫోటోలు ఇంటికి పోతే పిండ్ల కడ కూడా నమ్మతలేరు సార్. మాకు మాకు ఎడిదిరి బిల్లులు రావాలి మా ఈరవెల్లి గ్రామానికి. ఈరవెల్లి సారు, మా ఈరవెల్లి గ్రామము, ఈ సెంటర్ పాలు ఎనభై ఐదు మంది పోస్తున్నాము. ఇప్పుడు ఆరు నెలల బిల్లులు రాక మేము తిన తిండికి లేక, పసలకు దాన లేక, గడ్డి లేక సస్తున్నాం. ఎంత అయినా బిల్లులు రావాలి. చైర్మన్ ముంగట్ల చైర్మన్ ఏం చేస్తాడు, దాన్ని నేనేం చేయాలని ఆయన అంటాడు. ఊళ్ళో ఇట్లా పంచాయతీ అవుతున్నాయి. మాకు ఎడిదిరి బిల్లులు మాత్రం రావాలి సార్. మాకు మాకు కంపల్సరీ ఆరు నెలల బిల్లులు మాకు కంపల్సరీ మాకు రావాలి. మాది గ్రామం వీరవెల్లి. మేము ఇక్కడ డేలి పాలు పాలు పోసి మేము సస్తున్నాం. తిండికి లేక, తికాన లేక, బర్రె పాలు దాన లేక, అప్పుడు కొట్టకపోతే అప్పుడు కూడా ఇస్తలేరు, పాల బిల్లు వస్తలేదు అని చిట్టెలు కట్టలేక ఫోటోలు ఇంటికి పోతే పిండ్ల కడ కూడా నమ్మతలేరు సార్. మాకు మాకు ఎడిదిరి బిల్లులు రావాలి మా ఈరవెల్లి గ్రామానికి. ఎంత దయచేసినా వస్తలేదు సార్. మాకు బాగా బస్తు బాధపడుతున్నాం మేము. తిండికి లేక, తికాన లేక, మాకు దాన లేక, అసలు గడ్డి లేక, ఆడి మనిషి ముఖ మనిషి ముద్దా కాసుకొస్తే ఒక రూపాయి కూడా ఊళ్ళో నమ్మతలేరు మాకు. మాకు ఎటు తిరిగి మాకు బిల్లులు కావాలి. మాకు ఏ మాకు ఏమైనా పొద్దాక పాలు పిండుకొని పోతే తాగుదామంటే మనుషులకు కూడా పైసలు లేకుండా అవుతున్నాయి. ఏం చేస్తాం సార్ మేము? ఇక ఇవి పత్తులు వండలే, వర్షాలు వండలే, ఒడ్డు వండలే, పత్రాన్ని కొట్టుకుపోయినాయి. అంత దాదాపు వచ్చిపోయింది. అప్పుడు కూడా బతకాయి గొర్రెలు కట్టోడు కూడా గొర్రెలు చచ్చిపోతున్నాయి. మాకు చాలా ఇబ్బంది ఉన్నది సార్ ఇది.
నా పేరు రమేష్ అండి, వీరవెల్లి గ్రామం, వీరవెల్లి పాడి రైతులు మేము. మాకు ఎనిమిది నెలల నుంచి ఎనిమిది బిల్లులు అంటే మాకు నాలుగు నెలలు నాలుగు నెలల బిల్లులు మాకు రాలే. సుమారుగా ఇరవై ఐదు లక్షల దాకా వస్తాయి మా ఊరికి, ఒక ఓన్లీ మా విలేజ్కి.
మాకు పిల్లల చదువులకు కానీ, పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి కానీ కానీ మహిళా సంఘాలు కానీ, మామూలు చిట్టీలు కానీ అవన్నీ కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. ఎన్నిసార్లు చెప్పినా ఇప్పటికీ నా గత నాలుగు నెలల సంది బిల్ టు బిల్ ఇవ్వాలంటే కూడా ఎన్నిసార్లు చెప్తే మాకు రెస్పాండ్ అవుతలేరు. వీళ్ళు ఎప్పుడు రెస్పాండ్ కాకపోవడం వల్ల నిన్న మొన్న ఫోన్ చేస్తే కూడా ఫోన్ కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. అందుకోసం వచ్చేసి ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మా సమస్య పరిష్కరించగలరని మీ మీడియా ద్వారా మేము కోరుతున్నాం.
వీరవెల్లి, నా పేరు వెంకటరెడ్డి. మా పాల సెంటర్కు నా ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇప్పటికి రావాలి. మాకు ఒక్క రూపాయి రాకపోవటం వల్ల మాకు ఈ బాధలు అవుతున్నాయి. ఎనిమిది లక్షలు అవి రావాలి, పెండింగ్ రావాలి, మొత్తం ముప్పై రెండు లక్షలు మాకు ఇచ్చేది. మా రైతులకు ఇట్లా కష్టమవుతుంది. అందుకే మేము ప్రతి కూలోళ్ళకైనా దేనికైనా మాకు చాలా ఇబ్బంది.
ప్రతి కూలీలు వేయాలంటే
బర్రెలు దానా కొనుక్కొస్తాం కూడా రూపాయి లేకుంటుంది.
ఇంట్లో
అట్లా కష్టపడుతుంది అని మేము చైర్మన్ చైర్మన్కి ఫోన్ చేస్తే చైర్మన్ లేపడు, ఎండీకి ఫోన్ చేస్తే ఎండీ లేపడు.
ఇంట్లో సామాన్ తెచ్చుకోవడానికి కూడా ఏం లేదు.
మా డబ్బులు మాకు ఇవ్వాలని మేము అంటున్నాం. మాది తీవ్ర బాధ. వీరవెల్లి, నా పేరు వెంకటరెడ్డి. మా పాల సెంటర్కు నా ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇప్పటికి రావాలి. మాకు ఒక్క రూపాయి రాకపోవటం వల్ల మాకు ఈ బాధలు అవుతున్నాయి. ఎనిమిది లక్షలు అవి రావాలి, పెండింగ్ రావాలి, మొత్తం ముప్పై రెండు లక్షలు మాకు ఇచ్చేది. మా రైతులకు ఇట్లా కష్టమవుతుంది. అందుకే మేము ప్రతి కూలోళ్ళకైనా దేనికైనా మాకు చాలా ఇబ్బంది.
ప్రతి కూలీలు వేయాలంటే
బర్రెలు దానా కొనుక్కొస్తాం కూడా రూపాయి లేకుంటుంది.
ఇంట్లో
అట్లా కష్టపడుతుంది అని మేము చైర్మన్ చైర్మన్కి ఫోన్ చేస్తే చైర్మన్ లేపడు, ఎండీకి ఫోన్ చేస్తే ఎండీ లేపడు.
ఇంట్లో సామాన్ తెచ్చుకోవడానికి కూడా ఏం లేదు.
మా డబ్బులు మాకు ఇవ్వాలని మేము అంటున్నాం. మాది తీవ్ర బాధ.